Audio Jungle. Audio Jungle.
ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సంక్షేమంముఖ్యమంత్రి చంద్రబాబుతోనే సాధ్యమని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఏలూరు ఆర్టీసీ డిపో నుండి జోనల్ స్థాయిలో ఇరవై ఏడు నూతన ఆర్టీసీ బస్సులను ఏలూరు, దెందులూరు, చింతలపూడి ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్, సొంగ రోషన్ కుమార్లతో కలిసి గురువారం ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం బటన్లను నొక్కి కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి అభివృద్ధిని మరచిందని విమర్శించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధులకు పెన్షన్ ను నాలుగు వేల రూపాయలకు పెంచి ఇంటింటికి పంపిణీ చేసిన ఘనత చంద్రబాబుకే దక్కిందన్నారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తానని చెప్పి ఒక్క కొత్త బస్ సర్వీస్ ను కొనుగోలు చేయలేదని అన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే రాష్ట్రంలో ప్రజలకు ఆర్టీసీ ద్వారా మెరుగైన సేవలు అందించాలని రాష్ట్ర స్థాయిలో పద్నాలుగు వందల కొత్త బస్సులను కొనుగోలు చేసి జాతికి అంకితం చేశారని మంత్రి రాంప్రసాద్ రెడ్డి చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల పోస్టులు డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ ఉద్యోగాలు కల్పించనున్నట్టు చెప్పారు. ప్రభుత్వానికి ఆర్టీసీ సంస్థ ఒక కన్ను అయితే ఆర్టీసీ కార్మికులు రెండవ కన్నుగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందన్నారు. కొత్త ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన తర్వాత దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ఒక బస్ ని కొద్ది దూరం నడిపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా రవాణా శాఖ commissioner Eluru R D O S K Khajavali, R T C R M Varaprasad, R T C D M Prabhavati, Eluru D S P Shravan Kumar తదితరులు పాల్గొన్నారు.
విషయానికి వస్తే మీ దృష్టికి కొన్ని తీసుకొని పోతున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు పాదయాత్రలు ఏం చెప్పారు, ఇక్కడ ఉన్న ఆర్టీసీ కార్మికులందరికీ తెలుసు. ఏదో గొప్పగా నేను ముఖ్యమంత్రి అయితే ఏపీఎస్ఆర్టీసీ పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వంలో విలీనం చేస్తానని ఆయన చెప్పాడు. సంతోషం, ప్రభుత్వం ఏర్పాటైంది, విలీనం చేశారు. ఏ విధమైన విలీనమే తప్పక ఏ విధమైన మంచి చెడ్డల్లో ప్రజలు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళ భాగస్వామ్యం.